మనసు ఎప్పుడైనా పూర్తి నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మీలోంచి ఒక ప్రశ్న మెల్లిగా పైకి వచ్చిందా? నాలో ఉన్న ఈ కొద్దిపాటి తెలివికి, ఈ అనంత విశ్వాన్ని నడిపిస్తున్న ఆ మహా చైతన్యానికి అసలు సంబంధమేమిటి అని? ఆ ప్రశ్న మీ హృదయాన్ని కూడా తడుతుంటే మీరు సరైన చోటికే చేరుకున్నారు. Neo Ancient Wisdom Teluguకు ప్రేమపూర్వక స్వాగతం. మనం పతంజలి మహర్షి మనకు అందించిన 195 యోగ సూత్రాల పవిత్ర యాత్రలో ఉన్నాము. ఇది ఈ యాత్రలో 25వ అడుగు. ప్రశాంతంగా ఒక లోతైన శ్వాస తీసుకోండి. ఈ పవిత్ర స్థలంలో మీరు ఎంతో సురక్షితంగా ఉన్నారు. గత సూత్రంలో మనం ఏం తెలుసుకున్నామంటే, ఈశ్వరుడు క్లేశాలు, కర్మలు, వాటి ఫలితాలచే అంటబడని ఒక ప్రత్యేకమైన పురుషుడని చూశాం. ఆయన ఎల్లప్పుడూ స్వచ్ఛంగా ఉండే ఒక చైతన్య స్వరూపమని అర్థం చేసుకున్నాం. మరి ఇప్పుడు ఆయనలో ఉండే ఆ సర్వోన్నతమైన జ్ఞానానికి మూలమేమిటో ఈ సూత్రంలో దర్శిద్దాం. ఈరోజు మనం తెలుసుకోబోయే సూత్రం ఒక అద్భుతమైన వాగ్దానం లాంటిది. దీనిని అర్థం చేసుకున్నప్పుడు మన అంతరంగంలో నిద్రాణంగా ఉన్న జ్ఞానబీజాన్ని ఆ అనంతమైన ఈశ్వరుని సర్వజ్ఞతతో ఎలా అనుసంధానించాలో తెలుసుకుంటాము. ఈ అవగాహన మనకు అపారమైన శాంతిని, పరివర్తనను అందిస్తుంది. సరే, ఇక ఆ పవిత్ర శ్లోకంలోకి మనసులు లగ్నం చేద్దాం. ఈ సూత్రం సర్వోన్నత జ్ఞానం యొక్క సారాంశాన్ని మనకందిస్తుంది. ఇప్పుడు ఈ సూత్రాన్ని నేను చాలా నెమ్మదిగా, స్పష్టంగా ఉచ్చరిస్తాను. ఆ శబ్ద ప్రకంపనలను మీలోకి ప్రవహించనివ్వండి. తత్ర నిరతిశయం సర్వజ్ఞ బీజం. మొదటి పదం చూద్దాం. తత్ర అంటే అందులో లేదా ఇన్ హెమ్. ఎవరిలో? మనం గత సూత్రంలో తెలుసుకున్న ఆ ఈశ్వరుని యందు. ఈ సర్వోన్నతమైన గుణం ఆయనలో నివసిస్తుంది. ఇక రెండవ పదం నిరతిశయం అంటే సాటిలేనిది, అనంతమైనది, అన్సర్పాస్డ్, ఇన్ఫైనైట్. దీనిని మించినది మరొకటి లేదు. దీనికే ఎలాంటి పరిమితి లేదు. ఇది సంపూర్ణమైనది. మూడవది ఈ సూత్రానికి హృదయంలాంటిది. సర్వజ్ఞ బీజం అంటే సర్వజ్ఞత్వం యొక్క బీజము, the seed of omniscience. సమస్త జ్ఞానాన్ని తనలో ఇముడ్చుకున్న మూల శక్తి. చూసారా, ఈ మూడు పదాలను కలిపితే ఎంత గంభీరమైన అర్థమొస్తోందో. ఆయనలో అంటే ఈశ్వరుని యందు సర్వజ్ఞత్వ బీజము అనంతమైనది మరియు సాటిలేనిదిగా ఉంది. ఒక్క క్షణం ఈ భావనలో ఉండిపోండి. ఎంత అద్భుతం కదా ఇది! ఇప్పుడు ఈ అనంతమైన బీజం యొక్క యోగా మరియు మానసిక అర్థాన్ని కొంచెం లోతుగా చూద్దాం. ఒక నిద్రాణమైన మొగ్గ నుండి అనంతమైన సముద్రం వరకు దాని ప్రయాణం ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
ఈ సూత్రంలో అత్యంత అద్భుతమైన, మనకు ఆశనిచ్చే విషయమేంటో తెలుసా? ఈ సర్వజ్ఞత్వ బీజం మనకు బయట ఎక్కడో లేదు. అది ప్రతి ఒక్కరి ఆత్మలోనూ ఒక నిద్రాణమైన శక్తిగా, ఒక పొటెన్షియల్గా ఉంది. అది మేల్కొనడం కోసం ప్రేమతో వేచియుంది. మనలోనూ ఈశ్వరునిలోనూ ఉన్న బీజానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని ఇప్పుడు గమనిద్దాం. మనలో ఈ జ్ఞానం ఒక చిన్న మొగ్గలా కాలానికి, మన అనుభవాలకు లోబడి పరిమితంగా ఉంటుంది. కాని ఈశ్వరునిలో అదే జ్ఞానబీజం పూర్తిగా వికసించి కాలాతీతమైన, అనంతమైన, అపరిమితమైన సర్వజ్ఞతగా ప్రకాశిస్తుంది. దీన్ని ఒక అద్భుతమైన వాక్యంలో ఎంత చక్కగా చెప్పారో చూడండి. ప్రతి మానవ ఆత్మలో నిద్రాణమైన మొగ్గగా ఉన్న సర్వజ్ఞత ఈశ్వరునిలో మేల్కొని అనంతమైన క్షేత్రంలోకి విస్తరిస్తుంది. మనలో ఉన్న ఆ చిన్న మొగ్గకు, ఆయనలో ఉన్న ఆ అనంతమైన వాస్తవికతకు మధ్య ఉన్న పవిత్రమైన అనుబంధాన్ని ఇది ఎంత అందంగా వివరిస్తుందో కదా! ఈ మాటలు మీ హృదయాన్ని తాకుతున్నట్లయితే ఈ ప్రయాణంలో మాతోనే ఉండండి. ఈ సూత్రం యొక్క ఆశీర్వాదం చివర్లో మీకోసం వేచి ఉంది. ఈ విశ్లేషణ మీకు శాంతినిస్తుంటే, మన ఈ పవిత్ర యాత్ర ఇలాగే కొనసాగాలంటే దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం గురించి ఆలోచించండి. ఇంత గంభీరమైన విషయాన్ని మనసు కత్తుకునేలా చెప్పాలంటే ఒక చిన్న ఉపమానం చెప్పుకుందాం. మనలో ఉన్న ఈ చిన్న జ్ఞానబిందువు ఆ అనంతమైన చైతన్య సముద్రంతో ఎలా ఏకమవుతుంది? ఆ రహస్యాన్ని ఇప్పుడు ఈ ఉపమానంలో వెతుకుదాం. మన వ్యక్తిగత చైతన్యాన్ని, మన పరిమితమైన జ్ఞానాన్ని ఒక అమూల్యమైన, స్వచ్ఛమైన నీటి బిందువుగా ఊహించుకోండి. అదే మన అస్తిత్వం, మన నేను అనే భావన. ఇప్పుడు ఆ బిందువు నెమ్మదిగా, ప్రేమగా, ఏ భయం లేకుండా ఆ అనంతమైన, నిశ్చలమైన శాంతి సరోవరంలోకి జారుకుంటోంది. ఆ సరోవరమే ఈశ్వరుడు, ఆ విశ్వచైతన్యం. ఆ బిందువు సరోవరంలో కలిసినప్పుడు అది కరిగిపోదు, నశించిపోదు. అది ఆ సముద్రమే అవుతుంది. తన పరిమితమైన అస్తిత్వాన్నే ప్రేమతో సమర్పించి తన అనంతమైన నిజ స్వరూపాన్ని తెలుసుకుంటుంది. అంటే మనం మన చిన్న నేనును సమర్పించినప్పుడు మనల్ని మనం కోల్పోము. నిజానికి మన అనంతమైన స్వరూపాన్ని తిరిగి పొందుతాము. సరే, ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మనం కేవలం మాటల్లో కాకుండా మన దైనందిన జీవితంలోకి ఎలా ఆహ్వానించాలో ఇప్పుడు చూద్దాం. మనలోని ఆ అంతర్జ్ఞానిని మేల్కొలపడానికి కొన్ని సులభమైన, ప్రేమపూర్వకమైన మార్గాలున్నాయి. నేనిప్పుడు రెండు సున్నితమైన అభ్యాసాలను పంచుకుంటాను. మొదటిది, ప్రతిరోజూ కేవలం ఒక్క క్షణం పాటు నిశ్శబ్దంగా కూర్చొని ఏమీ ఆశించకుండా మీ లోపల ఉన్న ఆ జ్ఞానబీజం యొక్క ఉనికిని అనుభూతి చెందడానికి ప్రయత్నించండి. రెండవది, మీకు ఏదైనా ప్రశ్న ఎదురైనప్పుడు దాన్ని మీలోని ఆ అంతర్జ్ఞానానికి మౌనంగా సమర్పించండి. ఆ తర్వాత వచ్చే నిశ్శబ్దంలో సమాధానం కోసం ఓపికగా వినండి. ఈ అభ్యాసం మీ అంతర్దృష్టిని బలపరుస్తుంది.
అయితే ఇక్కడ సహజంగానే మనలో ఒక ప్రశ్న ఉదయిస్తోంది. అంతటి ప్రాచీన ఋషులకు కూడా గురువు ఎవరు? కాలానికి అతీతమైన ఆ గురువు ఎవరు? మరి ఆయనను సూచించే ఆ పవిత్ర శబ్దమేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం మనం తదుపరి సూత్రంలో తెలుసుకుందాం. ఈ పవిత్ర యాత్రలో మరిన్ని సూత్రాలను తెలుసుకోవాలనుకుంటే మా ప్లేలిస్టును తప్పక చూడండి. ఈ విశ్లేషణ మీకు శాంతిని ఇచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ప్రియమైన వారితో పంచుకోండి. మాతో కలిసి ఈ ప్రశాంతమైన ప్రయాణాన్ని కొనసాగించడానికి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ను నొక్కండి.
వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న. ఈ అనంతమైన జ్ఞాన సముద్రంలో ఒక బిందువుగా ఎప్పుడైనా అనుభూతి చెందారా? ఆ క్షణాన్ని ఒక్కసారి గుర్తుచేసుకోండి. ఈ పవిత్ర స్థలం మీ అంతర్గత శాంతి కోసం Neo Ancient Wisdom తెలుగుచే ప్రేమతో సృష్టించబడింది. మీలో ఉన్న ఆ సర్వజ్ఞత్వ బీజం మేల్కొనాలని, మీ జీవితం శాంతి, జ్ఞానం మరియు అనంతమైన ప్రేమతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. మీకు సంపూర్ణమైన శాంతి కలగాలి. ఓం శాంతిః శాంతిః శాంతిః.